ప్రపంచంలోనే పేద దేశంలో బిర్యానీ తిందామని వచ్చాను. పాకిస్తాన్ వాళ్ళ రెస్టారెంట్, మటన్ బిర్యానీ ఫేమస్ అంట.
హలో జీ, నమస్కార్ నమస్కార్ నమస్కార్.
ఓ మన బిర్యానీ అయితే వచ్చేసింది. ఎలా ఉంటుందో ఏంటో నేను వెయిటింగ్ అనమాట. మనకి ఈ స్పూన్లు ఎన్ని అవసరం అంటారా? మటన్ ముక్క ఇంపార్టెంట్. మటన్ బాగా ఉడికింది ముక్క, రైస్ చాలా బాగుంది, కానీ గ్రేవీ ఉంటే దీని అమ్మ సూపర్ ఉండేది. ఇంకా చాలా కష్టం మీద అర్థమైందయ్యా మీ గ్రేవీ అంటే. పెరుగా? ఇదే గ్రేవీ ఇంకా వాళ్ళ దృష్టిలో. పెరుగమ్మ పెరుగు ఎలా ఉంది? బాలా.
అయితే పాకిస్తాను బంగ్లాదేశ్ బిర్యానీలో వీళ్ళు గ్రేవీలు ఎవరా?
నిజమేనండి, ఒక్క గ్రేవీ అవ్వకుండా చెడగొట్టుకుంటున్నారు నిజంగా. మొత్తానికి ఫైట్ చేశాను, గ్రేవీ గ్రేవీ అని చెప్పాను. గూగుల్లో కొన్ని ఫోటోలు చూపించా, రసం తీసుకొచ్చి ఇచ్చారు. ఫ్రెష్ కాదు,
ఎవడెత్తున్నాడు ఈ రోజుల్లో ఫ్రెష్?
చీదీనమ్మా. ఈ ఉత్త బిర్యానీ ఎట్లా గుట్లా తినేసి వెళ్ళిపోదాం. ఇక ఫైనల్గా బిల్ వచ్చేసి ఇరవై మూడు వేల ఫ్రాంక్స్ పడింది. Nice biryani but no gravy.
No gravy. Oh, sorry.
World best biryani Hyderabad biryani.
Uh, yes, I know. Bye bye. Thanks a lot. Welcome again.
Hyderabad బిర్యానీనే number one.